విభజన హక్కు చట్టంలో లేకపోయినా ప్రభుత్వం ఏర్పడ్డ తొలినాళ్ళలోనే రాత్రికి రాత్రి కేంద్ర ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసి 7 మండలాలను ఆంధ్రాలో కలుపుకోవడం జరిగింది. సో ఆ 7 మండలాలను తిరిగి నేను తెలంగాణలో కలుపుతానని కాంగ్రెస్తో ఈరోజు పోలవరం డ్యాంను ప్రతిపాదించారు. దీనివల్ల భద్రాచలం పట్టణం కానీ రామాలయం కూడా మునిగిపోతుందని, ఇంకా లక్షలాది ఎకరాలు తెలంగాణలో మునిగిపోతుందని, దాని ప్రభావం ఎంత ఉంటుందో సరిగా అంచనా వేయలేదు కనుక డిజైన్లో మార్పు కావాలని తెలంగాణ ప్రభుత్వం కోరుతుంది, తెలంగాణ ఇంజనీర్లు కోరుతా ఉన్నారు. మరి మీరు మీ సుధాకర్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి శాసన మండలి సభ్యులు సుధాకర్ రెడ్డి గారు కూడా పోలవరం డిజైన్ మార్చాలని కాంగ్రెస్ పార్టీ శాసన మండలి సభ్యులు, శాసన మండలిలో ప్రతిపక్షంలో ఉపనాయకులుగా పనిచేస్తున్నటువంటి సుధాకర్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో కేసు వేశారు. మరి దీని మీద పోలవరం డిజైన్ మార్చడానికి చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారా? దాని మీద చంద్రబాబు వైఖరి ఏంటి? ఆ విషయాన్ని ఇలా స్పష్టం చేయాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నా. మరి సుప్రీంకోర్టులో కేసేసి కొట్లాడుతున్నటువంటి సుధాకర్ రెడ్డి గారు కూడా మరి ఈ పొత్తును సమర్థిస్తున్నారా? ఈ పొత్తులో మరి మీరు చేసుకుంటున్నారంటే మీ యొక్క వైఖరిని ఏదైతే పోలవరంను రీడిజైన్ చేయాలనేటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు, తెలుగుదేశము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంగీకరించిందా? ఈ విషయం పైన స్పష్టత ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇక ఐదవ అంశం, చంద్రబాబు నాయుడు గారు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లో కట్టనే కట్టేది లేదు, ఇది అక్రమ ప్రాజెక్టు, ఇది కొత్త ప్రాజెక్టు అని దాదాపు ఒక 30 లేఖలు కేంద్ర ప్రభుత్వానికి రాశాడు. స్వయంగా ఆయనే ఢిల్లీ వెళ్ళి గడ్కరీ గారికి, ప్రధానమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారు ఫిర్యాదు చేశారు. మరి ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ముఖ్యంగా మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్లగొండ జిల్లాలకు ఎంతో మేలు చేసేటువంటి పథకం. ఆ జిల్లా ప్రజలు కలలు కంటున్నటువంటి ఎత్తిపోతల పథకం పాలమూరు ఎత్తిపోతల పథకం. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన వైఖరి మార్చుకొని పాలమూరు ఎత్తిపోతల పథకం ఇది అక్రమ ప్రాజెక్టు కాదు, ఇది సక్రమ ప్రాజెక్టే, ఇది ఉమ్మడి రాష్ట్రంలో చేపట్టిన ప్రాజెక్టే, ఈ పాలమూరు రంగారెడ్డి కట్టి మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్లగొండ జిల్లా ప్రజలకు నీళ్లు ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చంద్రబాబు నాయుడు గారు ఏమైనా లేఖ ఇచ్చారా? ఆయన మనసు మార్చుకున్నారా? దీని మీద స్పష్టత చేయండి.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.